Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలోసు స్వాతంత్రం చెబుతూ పద్మ గారు ఈరోజు మళ్ళీ మీ ముందుకి క్రేప్ శారీస్తో, అంతే ఫ్యాన్సీ జార్జెట్లు కొంచెం వెరైటీగా వచ్చాయి. ఏంటో ఇవి మెటీరియల్ బాగుంది, మనకి రోలింగ్తో పని లేదు. ఇలా గోల్డ్ బార్డర్ వచ్చి కంపల్సరీ రోలింగ్ చేయించాలి, వాటర్లో పెడితే దగ్గరికి వచ్చేస్తాయి, అదేం లేకుండా ఇలా వచ్చాయి. ఇది మెటీరియల్ చాలా బాగుందండి. ఈ కలంకారీ ప్రింట్ ఏదైతే ఉందో అదే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? చేతికి బార్డర్ వచ్చి ఇది బ్లౌజ్ లోపల ఉంది, మళ్ళీ అటు ఇటు కలిసిపోతుంది. అది బ్లౌజు. ఈ చీరలు రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి, బాగుంటాయి ఆఫీస్ వేర్గా. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అది బ్లూ, ఇది గ్రే. ఇంకా ఓపెన్ చేయను అన్నీనే. స్క్రీన్ షాట్. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ప్రతి ఒక్కరు ఇన్స్టాగ్రామ్లో కూడా నా MEE PADMA VLOGS అని ఛానల్ వచ్చింది, అక్కడ కూడా చూసేసి సబ్స్క్రైబ్ చేసేసి ఓ లైక్ వేసేసుకోండి. ఓకేనా? ఇది బాటిక్ ప్రింట్ అంటారండి, బాటిక్ ప్రింట్. ఈ మస్టర్డ్ అండ్ ఈ కాంబినేషన్ ఎవర్ గ్రీన్ కాంబినేషన్. ఎప్పుడు మస్టర్డు చింతగింజ కలరు అవ్వచ్చు లేదా రెడ్ అవ్వచ్చు, బాగుంటుంది. ఇది బాందిని ప్రింట్. ఇది కూడా లెహరియా జార్జెట్ పైన వచ్చింది అది. ఇది కూడా leheriya georgette, biscuit colour and black. ఇది బ్లౌజ్ ఎలా వచ్చింది చూపించలేదు కదా మీకు. ఇదే ప్లెయిన్ క్రేప్ బ్లౌజ్ వస్తుంది, క్రేప్ చేతికి ఇలా బార్డర్ వస్తుంది. ఓకేనా? మొత్తం ఆల్ ఓవర్ చూస్తారా? అదిగో ఇది క్రేప్ బ్లౌజు ప్లెయిన్ అండి. దానికి కూడా అంతే క్రేప్ బ్లౌజులు వస్తాయి ఇవి. శారీ అంతా అలా ఉంటుంది. Screen shot. ఇవి లెహరియా జార్జెట్, దాంట్లో ఇంకొక రెండు ఉండాలి, మరి ఎక్కడున్నాయో. ఇంక ఇక్కడి నుంచి వస్తే క్రేపులు అండి ఇవన్నీ మీకు తెలుసు కదా, ఎప్పుడు చూపిస్తాను. క్రేపు ఎల్లో అండ్ గ్రీన్. ఇది ఓపెన్ చేయని అవసరం లేదు, మీకు తెలుసు వీటి గురించి. నేను కుచ్చిళ్ళలో టెంపులా క్రాస్ డిజైన్లా మాత్రం మీకు చెప్తాను. ఓకే, ఇది ఇప్పుడు ఇది అయితే కుచ్చిళ్ళలో టెంపుల్.
నిమ్మపండు కలరు, బ్లూ, ఇంకు బ్లూ. అయితే కుచ్చిళ్ళలో కూడా ఈ బ్లూ వస్తుంది, పౌటంచ్ బ్లూ, బ్లౌజ్ బ్లూ. ఓకేనా? నా ఫేస్ కనిపించకపోయినా పర్లేదు, చీర కనిపిస్తే చాలు. నన్ను ఆల్రెడీ చూసేసుకుని ఉన్నారు కదా. స్టైల్ మారిపోయింది పద్మగారు, ఇది వరకు బాగా చేసేవారు వీడియోలు అంటున్నారు. ఏం రోజు ఏం చూపిస్తాం. ఇది క్రాస్ డిజైన్ అండి. ఓపెన్ చేస్తే మొత్తం ఫోల్డింగ్ పోతుందండి, నేను ఓపెన్ చేసి చూపించలేను. ఇది క్రాస్ డిజైన్, కొంచెం ఈ గ్రీన్, కొంచెం ఈ గంధం కలరా, మెహందీ గ్రీన్ అనుకోండి, మామిడ గ్రీను, మెహందీ గ్రీను అని చెప్తాను కదా నేను. ఇది క్రాస్ డిజైను. ఓకే, ఇది అటు ఇటు బార్డరు, మంచి మస్టర్డ్, మంచి మెరూన్, రెడ్, టమోటా రెడ్ అండి ఇది. మెరూన్ అంటే మెరూన్ కూడా కాదు, బాగుంది. ఇవన్నీ ఇప్పుడు చూపించే అన్ని క్రేప్ sarees. ఓకే, ఇది కూడా అంతే, కుచ్చిళ్ళలో టెంపుల్, శారీ అంతా పింక్ ఉంటుంది, కుచ్చిళ్ళు, పళ్ళు, బ్లౌజు బాటిల్ గ్రీన్ ఉంటుంది. స్క్రీన్ షాట్ కాంబినేషను అదిరిపోయింది. ఇంకా నేను కట్టుకున్న చీర వస్తే ప్యూర్ కోటా చీర, దానికి ఈ ఏంటంటో వన్నెలు చిన్నులు వచ్చి చాలా కాస్ట్లీ చీర అనమాట. చాలా కాస్ట్ అంటే మామూలు కాస్ట్ కాదు. అదిగోండి ఇదంతా. మరి వాటర్లో పెడితే ఎలా ఉంటుందో తెలీదు. కొత్త చీర మీకు చూపించాలని వీడియోకి కట్టేసుకున్నాను. నాకు కొత్త చీరకు సందర్భం అక్కర్లేదు, పండగే ఉండాలనేమిని మీకు చూపించేయాలి. ఒకవేళ అలాంటి చీర ఎప్పుడన్నా కావాలంటే దొరికితే సేమ్ ప్రింట్ దొరకకపోవచ్చు, కానీ sarees దొరుకుతాయి. కానీ ఇంచుమించు 5 నుంచి 7 దాకా ఉంటుందండి, మధ్యలో ఉంటుంది. అంత రేటు ఉంటేనే ఇలా ఉంటాయి చీరలు. ఓకే, అయినా పర్లేదంటే మాత్రం తెచ్చి పెడతాను ఈసారి. ఇది బాటిల్ గ్రీన్, మంచి గ్రీన్ ఎల్లో అటు ఇటు బార్డర్తో. ఇవన్నీ క్రేప్ sarees అండి. ఇది మెహందీ గ్రీను, ఇంకా గ్రీన్ ఏమనాలి, మామిడ గ్రీన్, పచ్చ. ఇది కూడా అటు ఇటు బార్డర్తో. ఇవన్నీ మీకు క్రేప్ sarees. ఓకే, ఇది కూడా నిమ్మపండు కలరు, ఇంకు బ్లూ. ఇది కూడా కుచ్చిళ్ళలో టెంపుల్, పళ్ళు, బ్లౌజు ఇలాగే ఉంటుంది చీర. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. క్రేప్ sarees ప్రియులు ఉన్నారులేండి. కొత్త కొత్త ఇస్తే మాత్రం ఎన్ని చీరలు కొన్నా వెరైటీ, అంటే కొత్త కాంబినేషన్ దొరికితే మాత్రం వదిలిపెట్టరు. బెంగళూరు నుంచి ఉన్నారు, తణుకు నుంచి ఉన్నారు.
క్రేప్ చీరలు అంటే ఇష్టం, ఇంకా అవే కడతారంట ఆవిడ ఎంప్లాయ్ అనమాట. ఇది పచ్చి ఉసిరికాయ కలరు, కాఫీ పొడి కలర్ అండి కాంబినేషన్. పచ్చి ఉసిరికాయ అంటేనే మనం తిని ఉసిరికాయ, రాసి ఉసిరికాయ కాదు, నాటు ఉసిరికాయ. ఇది మంచి పింక్, ఇంక్ బ్లూ, బాగుంది కదా. ఓకే, ఇవన్నీ క్రేప్ sarees. ఇది పింక్, బేబీ పింక్, మంచి మెరూన్ కలర్, కుచ్చిళ్ళో టెంపుల్ అండి ఇది కూడా. ఓకే, నా ఫేవరెట్ అనమాట ఈ కలరు, నా favourite colour. Bottle green, rust colour, sari rust, పళ్ళు బ్లౌజు బార్డరు బాటిల్ గ్రీన్ వస్తుంది. ఇది కూడా ఎంత బాగుందో, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. ఈ కాంబినేషన్స్ అండి మెయిన్. అదిగో ఈ బ్లూ నవరత్నాల్లో ఒక కలర్ అండి ఈ బ్లూ, ఆ గాజు కలర్ వస్తుంది, రస్ట్ కలర్. ఇది బ్లౌజు, ఇది వన్ సైడ్ బార్డరు, కొంచెం బిగ్ బార్డర్ అనమాట. ఓకే, ఇది mustard yellow and maroon colour, అటు ఇటు బార్డర్తో. ఈ చీర నేనే చూడలేదు, కలర్ ఎంత బాగుందో. ఈ కలర్, బ్లౌజ్ కలరు, ఈ రెండు కాంబినేషన్ అదిరిపోయింది. ఇది మంచి పికాకు గ్రీన్, ఇదేం గ్రీను, లైట్ పసిరి కలరే, బాగుంది, చెప్పలేను, మంచి కాంబినేషన్ అండి. కుచ్చిళ్ళు, పళ్ళు, బ్లౌజు ఈ కలర్. ఓకే, బాగున్నాయి కదా కలర్స్ చీరలు. చూసేవాళ్ళు బాగానే ఉన్నారు, కొనేవాళ్ళు తగ్గిపోయారు. ఇది కుచ్చిళ్ళు, ఇంకు బ్లూ శారీ అంతా, కుచ్చిళ్ళు, పళ్ళు, బ్లౌజు ఈ పింక్. కానీ తగ్గారండి ఇది వరకట్లాగా నాకు వాట్సాప్కి వచ్చేసి సొల్లు ఎవరో చెప్పట్లా, తెగ చెప్పేవారు, నువ్వు బాటలు బాగా పాడతావు, నీ చీర బాగుంది, నువ్వు బాగున్నావు, నీ నవ్వు బాగుంది, అవన్నీ అయిపోయినాయి. ఇంకా యూట్యూబ్ ఛానల్ అనేది అలవాటు పడిపోయారు అందరూ, బాగా ఛానల్స్ పెరిగిపోయినాయి కదా, వారు మాత్రమే ఎంతమంది నన్ను పొగుడతారులేండి. ఇది ఆరెంజ్ అండ్ పింక్, నాకే నవ్వు వస్తుంది నిజంగానే. తెగ చెప్పేసేవారు, అసలు చిరాకు వచ్చేసేది అనమాట, కాల్స్ కూడా చేసేసేవారు.
ఇది rust and bottle green cross design. Okay, ఇవన్నీ ఇప్పుడు నేను చూపించిన అన్ని క్రేప్ sarees. ఫస్ట్లో కొద్దిగా మీకు ఫ్యాన్సీలు చూపించాను కదా రెండు. ఇది కూడా ఆరెంజ్ అండ్ పింక్, ఈ కాంబినేషన్ కూడా ఎవర్ గ్రీన్ అండి. అలాగే ఇది లెహరియా జార్జెట్ అండి. ఇలా బార్డర్ ఏదైతే కలర్ ఉందో అదే బ్లౌజ్ వస్తుంది. ఇది గోల్డ్ బార్డర్తో. దీన్ని కూడా బాందిని ప్రింటా ఏదో అంటారు. అదిగో ఇది జైపూర్లో బాగా దొరుకుతాయి, రాజస్థాన్ అక్కడే బాగా దొరుకుతాయి ఈ ప్రింట్లు, అక్కడ ఫేమస్. కానీ ఇక్కడ కూడా బ్లాక్స్ వచ్చేసి ఇలాంటివి. ఈ చీర కూడా చాలా బాగుంది. ఇది చీర అంతా ఇలాగే ఉంటుంది. ఇది జార్జెట్ saree అండి. వీవింగ్లోనే ఇలా చిప్ వర్క్ వచ్చింది గోల్డ్ బార్డర్తో. అదే కలర్ రెడ్ బ్లౌజ్ ఉంటుంది. ఇదిగోండి, ఇది ప్లెయిన్ బ్లౌజు. మెత్తగా చాలా బాగుంది చీర. లెహరియా మామూలు మెత్తటి జార్జెట్కి ఏమంటారు, గోల్డ్ బార్డర్తో కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, మెత్తగా ఉంటుంది చీర. ఇది కూడా ఈ గ్రీనే బ్లౌజ్ వస్తుంది. ఓకేనా. ఇది కూడా లెహరియా జార్జెట్ ఫస్ట్ చూపించిన దాంట్లో. ఇవి నాకు చందేరి బిగ్ బార్డర్లో కూడా ఈ ప్రింట్ ఉంటుంది, కోటాల్లో కూడా ఉంటుంది. ఇది ఈ గోల్డ్ బార్డరు, ఈ కలరే బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఇంకా ఓపెన్ చేసి ఓపికలు లేవు. ఫస్ట్ ఎంత చూపించినా అంతే మీకు. ఇంకెందుకు వచ్చింది. అదిగోండి ఈ చీర, ఈ ప్రింట్ ఇష్టం నాకు, ఈ కాంబినేషన్ ఇష్టం. అందుకనే మీరు అడగకపోయినా నేను ఓపెన్ చేసేస్తాను ఇలాంటి. బాగుంది కదా. ఈ బార్డర్ ఏదైతే కలర్ వచ్చిందో ఇది కూడా మెత్తటి జార్జెట్ saree అండి. మెత్తగా ఉంటుంది, బాగుంటుంది. ఫస్ట్ టైము ప్రతి చీర మనం 2000 పెట్టి కొనుక్కున్నాము, 2000 పైన అంటే డ్రై వాష్కి ఇస్తేనే చీరలు బాగుంటాయి. ఇప్పుడు ఈ చీర ఉంది, నేను వాష్ చేయను, డ్రై వాష్కి ఇచ్చేస్తాను. ఇది కూడా లెహరియా జార్జెట్ కాదు, ఇది కూడా మెత్తటి జార్జెట్ చీరే. మంచి చిలకపచ్చ బాగుంది చీర. ఇలా కాంబినేషన్ బాగుంది. saree అంతా ఇలా ఫ్లవర్స్, ఎంత బాగుందో. ఓకేనా. తర్వాత ఫోల్డ్ చేస్తాను. కరెక్ట్గా ఫోల్డ్ అయిపోతే తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎంతసేపు వీడియో చేసానో అంతసేపు సర్దుకోవాలన్నీ.
ఇది కూడా లెహరియా జార్జెట్ అండి. saree అంతా ఇలా ఉంటుంది. Ink blue, dark thick ink blue అనమాట. ఇలాగా డిజిటల్ ఫ్లవర్స్తో భలే ఉంది చీర. ఇదిగో బ్లౌజ్ కలర్ ఎల్లోలా కనిపిస్తుంది కదా, అదే కలర్ బ్లౌజ్ ప్లెయిన్. ఇంక ఇక్కడికి వస్తే సూపర్ saree. కొన్నాళ్ళు వైట్ చీర కాటన్లో బాగా ఇచ్చాను. అలాగే ఇది ఒక్క చీర తెస్తే ఎంతమందో అడిగారు, అందుకని ఎక్కువ చీరలు డై చేయించాను. ఇవి ఇలా చాలా చీరలు చేయించాను అనమాట. ఇలా ఉంటుందండి చీర అంతా. ఇది బ్లౌజ్ బాగుంది కదా. పళ్ళు కూడా చూపిస్తాను రివర్స్కి వచ్చి. ఇది పళ్ళు. ఇది కూడా మెత్తటి జార్జెట్, అంటే లెహరియా కాదు, జార్జెట్ గోల్డ్ బార్డర్తో పెద్ద చీర వస్తుంది. పన్నా బాగుంటుంది ఎంత హైట్ ఉన్న వారికైనా. కానీ ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్ చేయించుకుని, నేనైతే కనుక ప్రతి చీర ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇచ్చి తర్వాత నేను వాష్ చేసుకుని రోలింగ్కి ఇచ్చుకుంటా, అప్పుడు ఫినిషింగ్ బాగుంటుంది, పన్నా బాగా వస్తుంది. అవి కదా ఇక్కడి నుంచి మళ్ళీ క్రేపులు వచ్చాయి, భలే ఉన్నాయి చీరలు. ఇది మంచి మెరూను, మెహందీ గ్రీను, ఇలాగా కుచ్చిళ్ళో టెంపుల్, బ్లౌజు, పళ్ళు ఈ కలర్ ఉంటాయి. వినండి, అదేంటి అని మెసేజ్ పెడతారు మళ్ళీ, వినండి ఒకసారి ఏం చెప్తున్నాను. భలే ఉంది కాంబినేషన్. ఇవి కాటన్స్లో దొరికితే ఇలాంటి కాంబినేషన్లో చీరలన్నీ నాయే కట్టిద్దును. నేను క్రేపులు అయ్యి కొంచెం స్కిన్ టచ్ అని కట్టుకోను. ఇది కూడా కుచ్చిళ్ళో టెంపుల్ అండి, పళ్ళు బ్లౌజు ఈ గ్రీన్ వస్తుంది, రస్ట్ అండ్ గ్రీన్ అనమాట. ఇది ఎల్లో అండ్ రెడ్, అది బాగుంది కదా, భలే ఉన్నాయి ఈ చీరలన్నీ కూడా. అన్నీ నచ్చుతాయి, కస్టమర్కి నచ్చాలి, రేట్ నచ్చాలి పాపం కొనుక్కోవాలంటే కదా. ఇంకా ఫిబ్రవరి నెల వచ్చిందంటే 2 నెలలు అన్నీ కాటన్ చీరలే కడతారు అందరూ. ఇది Surf blue, violet colour, one side border, half and half style అనుకోవచ్చు. ఓకే, ఎంత బాగుందో ఇదిగోండి. ఆరెంజ్ అండ్ పింక్ షేడ్, అటు ఇటు బార్డర్తో ఇది కూడా క్రేప్ చీరే.
ఇది కూడా అటు ఇటు బార్డర్తో వైలెట్ కలర్, కరివేరు కలరు, గ్రీన్. ఏమో నాకు ఏం కలరో తెలియట్లేదు, వైలెట్ కలరు మీకు నచ్చిన కలర్ అనుకోండి, అదే కలరు చీర అయితే. ఇది కూడా rust and grey, rust green combination కదా, రస్ట్ గ్రే కూడా కాంబినేషను. ఇది కూడా కుచ్చిళ్ళలో టెంపుల్, పళ్ళు బ్లౌజు గ్రే వస్తుంది ఇలా. ఓకే, ఇది ఎంత బాగుందో. కొన్ని ఇది వరకు ఇలా చీరలు పెడితే అటు ఇటు బార్డర్లు ఉన్న చీరల కోసం ఒక్క చీర 5-6గురికి అమ్మేసేదాన్నండి, కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అనమాట. ఇప్పుడు ఆ బాధ లేదు. ఇది ఇంతే కలరు, ఎల్లో మెహందీ గ్రీన్. ఇది గోరింటాకు హెన్నా పెట్టుకుని పౌడర్ కలర్ అనమాట. Screen shot. ఇది నాదే, నిజంగా నాదే. మొన్న కూడా అనుకున్నాను నాదే అని, కుట్టించడానికి అవ్వక కట్టుకుందాం వచ్చారు. ఎంత పంచండి కాంబినేషన్ బాగుంది. ఇది కూడా క్రేపు అటు ఇటు బార్డర్తో. చూసారా ఎంత బాగుందో, బాగుందా? ఇది క్రేప్ saree అండి, చిన్న ప్రింట్ వచ్చి చాలా అందంగా ఉంది. ఇవేనండి sarees. క్రేప్లు, లెహరియా జార్జెట్, రెండో మూడో అయ్యో బాందిని స్టైల్ వచ్చినాయి అంతే. ఈ అన్ని చీరలు చూపించాను. మీకు ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకు పెడితే నేను మీకు వాటి వివరాలు చెప్తానండి. మీకు నచ్చితే ఆర్డర్ చేసుకుందరు. కానీ సిఓడి ఆప్షన్ లేదండి, ఫోన్పే, గూగుల్ పే ఇదే నెంబరు. నాకు నెంబర్ స్క్రోల్ అవుతుంది స్క్రీన్ పైన, చూసి వాట్సాప్కి రండి, కాల్స్ చేయొద్దు దయచేసి అని తెలియచేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.